హాయ్ పిల్లలు, లాస్ట్ సిబిఎస్లో మనం ఏం నేర్చుకున్నాం? సృష్టికర్త యేసయ్య ఎవరు? సృష్టికర్త అని మనం తెలుసుకున్నాం, ఓకేనా? తర్వాత యేసే సృష్టికర్త అని మనకి ఎలా తెలిసింది? ఈ భూమిని, భూమి మీద కనబడే పర్వతాలు, పెద్ద పెద్ద పర్వతాలు, కొండలు, సముద్రాలు, నదులు, తర్వాత భూమి మీద ఉండే జంతువులు, ఆకాశంలో ఎగిరే పక్షులు, వీటన్నిటిని చేసింది ఎవరు? అందుకని యేసయ్యని ఏమంటారు? తర్వాత ఆకాశం, ఆకాశం ఒకటి కాదు, చాలా ఉన్నాయి. ఆకాశ మహాకాశములు, తర్వాత ఆకాశంలో కనబడే నక్షత్రాలు, చాలా నక్షత్రాలు ఉంటాయి. ఎవరైనా లెక్క పెట్టారా నక్షత్రాల్ని?
చందమామ,
మరి చందమామ, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, మేఘాలు, వీటన్నిటిని చేసింది ఎవరు?
సూర్యుడు,
అందుకని యేసయ్యని ఏమంటారు? తర్వాత మనల్ని చేసింది ఎవరు? మనల్ని హెడ్ ఇచ్చింది యేసయ్య, మనకి కళ్ళు ఇచ్చింది యేసయ్య, ముక్కు, నోరు, చెవులు, తర్వాత కాళ్ళు, చే కాళ్ళు చేతులు, తర్వాత గుండె, తర్వాత కిడ్నీసు, తర్వాత లంగ్స్, డైజెషన్ సిస్టమ్, ఇంకా అన్నీ కూడా బాడీ పార్ట్స్ మొత్తం దేవుడు మనల్ని చేశాడు. ఈ స్పైల్ స్పైన్ ఈ స్పైనల్ కార్డు, తర్వాత బ్రెయిన్, వీటన్నిటిని కూడా చేసింది ఎవరు? మనకి మాటలు ఇచ్చింది ఎవరు? దేవుడే మనకి మాటలు ఇచ్చాడు, మనల్ని సృష్టించాడు కదా. అందుకని యేసయ్యని ఏమంటారు? సృష్టి సృష్టికర్త. ఇప్పుడు అయ్య చూడండి పిల్లలు, ఇప్పుడు చూడండి సెకండ్ లెసన్, ఇది ఫస్ట్ లెసన్. ఇటు వినాలి, కొడతామని మాటలు వినపడతాయి. లెసన్ చెప్పేటప్పుడు నాకెళ్ళే చూడండి, నా నేను మాట్లాడమన్నప్పుడు మాట్లాడండి. ఇది ఫస్ట్ లెసన్. ఫస్ట్ లెసన్ ఏంటి? యేసయ్య సృష్టికర్త, ఓకేనా? ఈరోజు సెకండ్ లెసన్ మనం నేర్చుకుందాం. ఈరోజు మనం సెకండ్ లెసన్ మనం నేర్చుకుందాం, చూద్దాం. యేసయ్య మనిషిని చేశాడు కదా, మాట్లాడొద్దు. మట్టిని తీసుకున్నాడు దేవుడు, మనిషిని చేశాడు. ఆయన పేరేంటి? ఆదాము, ఓకేనా? అవ్వ ఆదాముని పడుకోబెట్టి ఆ ప్రక్కటెముక, ఒక ఎముక తీసి అవ్వని చేశాడు, ఓకేనా? ఒక స్త్రీని చేశాడు. ఆమె పేరేంటి? అవ్వ. ఆదాము అవ్వ ఇద్దరున్నారు కదా. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఒక అందమైన తోటని చేశాడు. తోట తెలుసా మీకు? తోట చూసారా మీరు? గార్డెన్, గార్డెన్ అంటారు. గార్డెన్లో ఏముంటుంది? రకరకాల రకరకాల చెట్లు, తర్వాత రకరకాల రకరకాల పక్షులు, ఓకే, రకరకాల పక్షులు, రకరకాల చెట్లు, తర్వాత రకరకాల జంతువులు, తర్వాత రకరకాల చిన్న చిన్న పిచ్చుకలు, ఈ తర్వాత రకరకాల ఫ్రూట్స్, చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి ఏదెను తోటలో. తర్వాత దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆదాము అవ్వా, ఇదిగో మీరు ఏదెను తోటలో ఉండండి. ఆ తోట పేరేంటి? ఆ తోటలో ఉండండి అని చెప్పాడు. ఇప్పుడు చెట్లు పెరగడానికి ఏం కావాలి? నీళ్ళు కావాలి. ఇప్పుడు ఏం చేశాడంటే దేవుడు ఒక నదిని ఆ ఏదెను తోటలో ప్రవహించేటట్టు చేశాడు. ఆ నది ఆ ఆ నది ఆ నది ఎన్ని పాయలుగా చీలిపోయింది తెలుసా?
నాలుగు.
నాలుగు పాయలుగా. ఇటు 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 ఒక నది, ఒక నదే, ఇటొక నది, ఇటో నది, ఇటొక నది, ఇటొక నది, వెనక మొత్తం నాలుగు పాయలుగా అది చీలిపోయింది. ఆ నాలుగు నదులు ఇప్పుడు ఏదెను తోటలో ప్రవహిస్తూ ఉంది. ఎన్ని నదులు?
నాలుగు.
ఎన్ని నదులు పిల్లలు? ఎన్ని నదులు? ఆ నాలుగు నదులు ఇప్పుడు ఏదెను తోటలో ప్రవహిస్తూ ఉంది. ఓకేనా? నాలుగు నదులు ఏదెను తోటలో ప్రవహిస్తుంది. ఇప్పుడు దాని పేర్లు తెలుసుకుందాం. మొదటి పేరు పీషోను నది. ఏ నది? రెండో నది పేరు గీహోను నది. ఏ నది? ఏ నది? ఏ నది? మూడో నది హిద్దెకెలా. ఏ నది? నాలుగో నది యూఫ్రటీస్. ఇప్పుడు ఏదెను తోటలో ఎన్ని నదులు ఉన్నాయి? ఏదెను తోటలో ఎన్ని నదులు ఉన్నాయి? ఆ మొదటి నది పేరేంటి చెప్పండి నాతో పాటు. పీషోను. చెప్పరా? పది. మొదటి నది పేరేంటి? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అడిగి. సెకండ్ నది పేరేంటి? గీహోను. చెప్పు. క్లాస్ కొట్టండి. మూడో నది పేరేంటి? నవ్వద్దు. హిద్దెకెలా. చెప్ప, ఎవరు చెప్పొద్దు, ఆమె చెప్పి. మూడో నది పేరేంటి?
కిత్తకల.
హిద్దెకెల. మళ్ళీ మీరెందుకు చెప్తున్నారా? ఆమె చెప్తుంది. నువ్వు స్టాండప్. మూడో నది పేరేంటి?
కిత్తకల.
హిద్దె హిద్దెకెల.
ఇద్దకల.
క్లాస్ కూడా అందరూ. నువ్వు లేగు. నాలుగో నది పేరేంటి? ఎట్రా చెప్తా.
యూఫ్రటీస్. చెప్పు. ఏ మీరు చెప్పొద్దు. యూఫ్రటీస్. యూఫ్రటీస్ నది. క్లాస్ కట్టండి అందరూ. ఇప్పుడు చెప్పండి రా. పీషోను, గీహోను, హిద్దకెల, యూఫ్రటీస్. ఈ నాలుగు నదులు ఏ తోటలో ప్రవహిస్తుంది? నువ్వు చెప్పరా అబ్బు. ఏ ఎవరు చెప్పొద్దు. తోట పేరేంటి? నువ్వు చెప్పు, నీ పేరేంటి?
ఏదైనా తోట.
వావ్, క్లాస్ కట్టండి అందరూ. ఏదేను ఏదెను తోటలో ఏమేమి ఉన్నాయిరా? నువ్వు చెప్పు. మామిడి పండ్లు, బత్తాయి ఫ్రూట్స్, ద్రాక్ష ఫ్రూట్స్, అరటి పండ్లు, water melon, apples, bananas, grapes, ఇంకా రకరకాల టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అందులో ఉన్నాయి.
Banana, pineapple,
ఇంతవరకు క్లియరా? ఇంతవరకు అర్థమైందా? ఇంతవరకు అర్థమైందా? సైలెంట్, సైలెంట్గా ఉండండి, సైలెంట్. ఇప్పుడు ఏ చెప్తానండి.
ఏదైనా తోటలో చెట్టు లేదు.
ఏదెను తోటలో రెండు స్పెషల్ ట్రీస్ ఉన్నాయి, రెండు ప్రత్యేకమైన చెట్లు ఉన్నాయి. ఎవరు మాట్లాడద్దు. రెండు ప్రత్యేకమైన చెట్లు ఉన్నాయి. ఓకే, ఏదెను తోటలోని ఒక చెట్టు పేరు ఏంటంటే జీవ వృక్షం. చెప్పనాదపాడు. రెండో చెట్టు పేరేంటి? మంచి తెలివి ఇచ్చే చెట్టు పేరు. ఎవరు మాట్లాడద్దు, నేను చెప్తా వినండి. మంచి చెడు తెలివినిచ్చే చెట్టు. మంచి చెడు తెలివినిచ్చే చెట్టు. ఓకేనా? నువ్వు చెప్పు. Stand up. ఏదెను తోటలో ఎన్ని చెట్లు ఉన్నాయి? రెండు. సూపర్, క్లాస్ కట్టండి. నువ్వు చెప్పు, మొదటి చెట్టు పేరేంటి? మొదటి చెట్టు పేరేంటి? జీవ వృక్షం. చెప్పు.
జీవవృక్షం.
క్లాస్ కొట్టండి. రెండో చెట్టు పేరేంటి?
మంచి చెడు
మంచి చెడు తెలివి ఇచ్చే.
తెలివి చెట్టు.
క్లాస్ కొట్టండి. ఓకే, ఇప్పుడు రెండు చెట్ల పేర్లు ఉన్నాయి కదా, మంచి చెడు తెలివినిచ్చే చెట్టు. రెండో చెట్టు పేరేంటి? జీవ వృక్షం. అయితే మంచి చెడు తెలివినిచ్చే చెట్టు ఎక్కడుందో తెలుసా? ఏదెను తోట మధ్యలో ఉంది. ఏదెను తోట మధ్యలో ఉంది. ఓకేనా? ఇంతవరకు ఓకే?
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే చంద్రిక, దేవుడు ఏం చెప్పాడో తెలుసా ఆదాముకి అవ్వకి? ఆదాము అవ్వ ఇటు వినండి మీరు, ఇగో ఈ ఈ ఏదెను తోటలో రకరకాల చెట్లు ఉన్నాయి కదా, వీటన్నిటి మీరు తినొచ్చు, కానీ ఆ తోట మధ్యలో ఉన్న మంచి చెడు తెలివినిచ్చే ఆ చెట్టు ఫలాన్ని మీరు తిననే తినకూడదు. తింటే ఏమైతే తెలుసా, మీరు నిశ్చయముగా చనిపోతారు. దేవుడు ఏం చెప్పాడు? ఆ చెట్టు ఫలాన్ని మీరు తింటే నిశ్చయముగా చనిపోతారు అని దేవుడు చెప్పేసి వెళ్ళిపోయాడు. ఓకేనా? వెళ్ళిపోయాడు. ఓకే, ఇంతవరకు ఓకేనా? దేవుడు ఏం చెప్పాడు? ఆదాము అవ్వ ఈ ర ఈ తోటలో ఉన్న చెట్లు ఫలాలన్నీ మీరు తినొచ్చు, కానీ ఆ తోట మధ్యలో ఉన్న మంచి చెడు తెలివినిచ్చే చెట్టు ఫలాన్ని మీరు తిననే తిననే తింటే ఏమవుతుంది? తింటే ఏమవుతుంది? చనిపోతారు అని చెప్పాడు. అయితే ఇప్పుడు సైతాను పాము రూపంలో అవ్వ దగ్గరకు వచ్చింది. ఎవరి దగ్గరకు వచ్చింది సైతాను పాము రూపంలో? అవ్వ అవ్వ ఇది నిజమా అని ప్రశ్నించింది. ఎవరిని? అవ్వని. అప్పుడు ఈ చెట్లు ఫలాలన్నీ ఫ్రూట్స్ని ఫ్రూట్స్ని దేవుడు తినొద్దని చెప్పాడా మీ దేవుడు? ఈ చెట్లు, ఈ తోటలో ఉన్న చెట్లు ఫలాలన్నీ తినొద్దని చెప్పాడా మీ దేవుడు అని సైతాన్ చెప్పాడు. సైతాన్ ఇట్టా వచ్చి చెప్పాడు. అయితే అవ్వ ఏం చెప్పింది? చెప్పే అవ్వ ఏం సమాధానం చెప్పింది? లేదు లేదు, ఈ చెట్లు ఫలాలన్నీ తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని దేవుడు తినొద్దని చెప్పిండు అని మా దేవుడు చెప్పిండని. అప్పుడు సైతాన్ ఏం చెప్పాడు? లేదు, మీరు చెట్టు ఫలాన్ని తింటే మీరు దేవుళ్ళు అయిపోతారు, దేవుడు కంటే గొప్ప వాళ్ళు అయిపోతారు. ఓకేనా? దేవుడి కంటే గొప్పవాడైపోతారు, అందుకే దేవుడు తినొద్దని చెప్పాడు అని చెప్పాడు. ఓకే, అప్పుడు అవ్వకి ఆ పండు చూడంగానే రమ్యముగా కనబడింది, చూడడానికి అందంగా ఉంది పండు. ఆ పండు దగ్గరికి వెళ్ళింది అవ్వ, చూడడానికి అందంగా ఉంది, తినడానికి మంచిగా ఉంది, తెలివికి రమ్యంగా ఉంది. అప్పుడు ఆ ఫ్రూట్ తీసుకుంది అవ్వ. ఫ్రూట్ తీసుకొని కొన్ని తీసుకొని కొన్ని తీసుకొని కొన్ని తీసుకొని తినేసింది.
తీ కొన్ని తీసుకొని తినేసింది. అందులో ఒకటి తీసుకొని కొన్ని తీసుకొని తినేసింది. అప్పుడు ఆదాము కూడా ఇచ్చి ఆదాము కూడా తినేశాడు. వెంటనే వాళ్ళ కళ్ళు తెరవబడింది, వాళ్ళకి భయం వేసింది, వాళ్ళకి సిగ్గు కలిగింది. అప్పుడు దాకా వాళ్ళకి డ్రెస్ లేదు, ఏం తెలియదు, వాళ్ళకి తెలివి లేదు కదా. ఎప్పుడైతే ఆ ఫ్రూట్ తిన్నారో తిన్నారో వాళ్ళకి మాకు బట్టలు లేవు, ఓ అమ్మో సిగ్గు సిగ్గు అని వాళ్ళు ఏం చేశారు, ఆకులు కట్టుకున్నారు. అప్పుడు దేవుడు పిలవంగానే వాళ్ళు దాక్కున్నారు. ఎందుకు? భయం వేసింది వాళ్ళకి. అప్పుడు ఇమీడియట్గా పాపం అనేది మనలోకి వచ్చింది. అందుకే అప్పటి నుండి వాళ్ళ దేవుడిచ్చిన మహిమను వాళ్ళు కోల్పోయారు. అప్పుడు దాకా వాళ్ళ శరీరం ఆ లైట్ లాగా బ్రైట్నెస్తో వెలిగిపోతూ ఉంది, వాళ్ళ బాడీ మొత్తం వెలిగిపోతూ ఉంది. ఎప్పుడైతే ఆ పండుని తిన్నారో ఆ లైట్ మొత్తం దేవుడి ఆ మహిమను మొత్తం వాళ్ళు కోల్పోయారు.
ఏ భేదం లేదు.
అర్థమైందా? లెసన్ అయిపోయింది. ఇప్పుడు క్వశ్చన్స్, ఓకేనా? ఆదాము దగ్గరికి, అవ్వ దగ్గరికి ఎవరు వచ్చారు? ఎవరొచ్చారు? సాతాను అవ్వతో ఏమన్నాడు?
తినకూడదు అన్నారా?
కట్ చేసేది.